Hello guys, welcome back to my channel. నేను మీ Pithapuram Ammadu. ఈరోజు అయితే మేమైతే ఒక ఫేమస్ బిర్యానీ తినడానికి అయితే స్టార్ట్ అవుతున్నాం. అదేంటంటారా, వెంకటరత్నం పులావ్ అండి. ఇది కోనసీమ జిల్లాలో కొత్తపేటలో ఉంటుంది. దీనికి ఉన్న క్రేజ్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. సో అంత క్రేజ్ ఉన్న బిర్యానీ మేము టేస్ట్ చేయకపోతే ఎలా చెప్పండి. సో మేమైతే పిఠాపురం నుంచి స్టార్ట్ అయిపోయాం. మాకు పిఠాపురం నుంచి కొత్తపేట వెళ్ళడానికి మొత్తం 85 కిలోమీటర్స్ పడింది, ఓన్లీ వన్ సైడ్ మాత్రమే. సో ఎంత దూరం ట్రావెల్ చేసి వెళ్తున్నాం కదా, ఇది వర్తా కాదో కూడా వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. సో మేమైతే పిఠాపురం నుంచి కాకినాడ మీదుగా వెళ్తున్నాం. ఒకటే రూట్ మనకి హైవే కాబట్టి జర్నీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఏ మాటకు ఆ మాట కానీ కాకినాడ మెయిన్ రోడ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కదా. సో మేమైతే కాకినాడ నుండి డైరెక్ట్గా యానం అయితే స్టార్ట్ అయిపోయాము. యానం మీదుగా ఎందుకంటే మేమైతే డీజిల్ ఫుల్ ట్యాంక్ చేయించుకొని అప్పుడు వెళ్దామని అయితే డిసైడ్ అయ్యాం. ఎందుకో మీ అందరికీ తెలుసు కదా, యానంలో డీజిల్ కాస్ట్ పెట్రోల్ కాస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి. సో యానం మనకి బోర్డు కనిపిస్తుంది కదా, సో దానికైతే రైట్ సైడ్ మనకైతే ఒక చిన్న దారి కనిపిస్తుంది. సో ఇది మొత్తం మనం గోదావరి సైడ్ నుంచి వెళ్తాం అన్నమాట. సో నిజంగా ఈ రోడ్ మీద ట్రావెల్ చేస్తే నిజంగా చాలా అడ్వెంచరస్గా అనిపిస్తుంది. ఎప్పుడు హైవేల మీద ఏం ట్రావెల్ చేస్తారు చెప్పండి. ఇలాంటి రూట్ ఒకసారి మీరు ట్రావెల్ చేసి చూడండి, నేచర్ని ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. పక్కన గోదావరి, పక్కన కాలువ, ఫుల్ లైక్ నేచర్ ఉంటుంది మొత్తం అంతా చెట్లతో. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరే చూడండి వ్యూస్ ఎంత బాగున్నాయో. సో నాకైతే చాలా బాగా అనిపించింది. సో మేము వెళ్ళే డే మొత్తం క్లౌడీగా ఉండడంతో నిజంగా వ్యూస్ అయితే చాలా బాగున్నాయి చూడడానికి, మంచిగా థ్రిల్లింగ్గా అనిపించింది జర్నీ అంతా. మాకు మధ్యలో అయితే ఒక మంచి వ్యూ పాయింట్ అయితే కనిపించింది. సో మేమైతే అక్కడ కొంచెంసేపు ఆగైతే మంచిగా చిల్ అవుదామని అయితే డిసైడ్ అయిపోయాం.
ఇది షార్ట్.
ఎందుకంటే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాను చెప్పండి. సో ఇక్కడైతే గోదావరి.
ఏంటయ్యో ఏ చేపలో?
సో ఇక్కడ కొన్ని చేపలు, ఎండు చేపలు ఎండబెట్టారు, ఈ నెత్తళ్ళు అవి అంటారు కదా, సో చిన్న చేపలు అన్నమాట. సో నాకైతే ఇక్కడ వ్యూ చాలా బాగా నచ్చింది. క్లౌడ్స్ అంతా గోదావరిలో కలుస్తున్నట్టుగా నిజంగా చాలా బాగుంది వ్యూ అంతా. ఇక్కడ water, Godavari water, sea water అని ట్రై చేశాను. ట్రై చేస్తే ఉప్పగానే ఉన్నాయి మరి. సో ఇది గోదావరి యాక్చువల్గా, బట్ వాటర్ అయితే ఉప్పగా ఉన్నాయి.
నాకు వీడియో తీయొచ్చు కదా.
చూసారా వాటర్ రేట్లు ఎలా వచ్చాయి కలర్?
అవునా,
వాటర్ రేట్లు ఎంత వచ్చాయి?
బాగా
అక్కడ తండ్ర భలే వచ్చింది.
అవునా,
వాటర్లోకి వచ్చింది తండ్ర.
ఆహా, స్పెట్స్ పెట్టుకో, ఇంకెందుకు స్పెట్స్ పెట్టేసుకో ఫోటోకి.
నువ్వు అటుగా ఉన్నావు అందుకే.
సరే, పడవలు వెళ్ళిపోతున్నాయి.
వ్యూనైతే మంచిగా ఎంజాయ్ చేసి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసేసుకున్నాం. బట్ ఇంకా చాలాసేపు ఉందాం అనుకున్నాం. బట్ ఇక్కడైతే వర్షం పడుతుంది. సో అందుకని ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. సో ఫుల్గా గాలి వేసేస్తుంది అన్నమాట. సో మేమైతే మళ్ళీ ఇంకా వర్షం పడుతుంది కదా అని అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఒకటే రూట్ మీకు యానం నుంచి డైరెక్ట్ ఈ ఏటుగట్టు రోడ్డు మీదకి వెళ్తే మీరు డైరెక్ట్ ఇంకా రావులపాలెం బ్రిడ్జ్ అయితే ఎక్కేస్తారు. సో ఎక్కడ బ్రేక్స్ అయితే తీసుకోక్కర్లేదు. ఈ ట్రావెలింగ్లో మాత్రం ఈ రోడ్ మీద ట్రావెల్ చేసినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇసుక లారీలు అవి తిరుగుతూ ఉంటాయి. సో ట్రావెల్ చేసినప్పుడు కొంచెం కేర్ఫుల్గా ట్రావెల్ చేసుకోవాలి, ఎందుకంటే రోడ్ చాలా చిన్నగా ఉంటుంది, పక్కన కాలువ పక్కన గోదావరి ఉంటుంది. ఏదైనా కొంచెం తేడాగా అయితే మాత్రం అటో ఇటో వెళ్ళడం జరుగుతుంది. సో మనం ఇలా వచ్చేస్తే మనకైతే ఇక్కడ రావులపాలెం బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. మనమైతే లెఫ్ట్ తీసుకుని వెళ్ళిపోవాలి. సో ఇదైతే రావులపాలెం బ్రిడ్జ్, ఇది ఒక 5 కిలోమీటర్స్ ఎంత ఉంటుంది అనుకుంటుంది. స్ట్రైట్గా ఈ బ్రిడ్జ్ అయితే దిగేస్తే మనకి రావులపాలెం బోర్డు అయితే కనిపిస్తుంది. సో ఈ రావులపాలెం బ్రిడ్జ్ కూడా వ్యూ చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం బ్రిడ్జ్ డౌన్కి అయితే వచ్చేసాం. రావులపాలెం మన కోనసీమ జిల్లాలో ఎంటర్ అవ్వగానే మనకి ఎక్కడ చూసినా ఈ అరటి తోటలు అవి కనిపిస్తే చాలా బాగుంటుంది. సో రావులపాలెం బోర్డు అయితే కనిపించింది. సో ముందుకు రాగానే మనకైతే ఒక జంక్షన్ ఉంటుంది. ఆ జంక్షన్లో మనమైతే లెఫ్ట్ తీసుకోవాలి. సో మనకైతే అక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది కోనసీమకి ఎంట్రన్స్. సో అదే మన పాయింట్, మనం అక్కడి నుంచే వెళ్ళాలి. చూసారు కదా, మనకైతే ఇక్కడ ముఖద్వారం కనిపిస్తుంది కదా. సో ఇదే అంబేద్కర్ జిల్లాకి వెళ్ళేది, కోనసీమ జిల్లాకి వెళ్ళే రూట్ అన్నమాట. సో మనం ఈ రోడ్ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకైతే కొత్తపేట అయితే వచ్చేస్తుంది. మనకైతే బోర్డు కనిపిస్తుంది, కొత్తపేట బోర్డు. సో అక్కడ వరకు మనమైతే స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. సో ఇంకా ఇక్కడ ఎక్కడ చూసినా అరటి తోటలు ఇవి, కొబ్బరి తోటలు ఇవే ఉంటాయి. మంచిగా గ్రీనరీ చూసి ఆస్వాదించే వాళ్ళకి ఈ రూట్స్ అయితే చాలా బాగా నచ్చుతాయి. నాకైతే నేచర్ చాలా ఇష్టం కాబట్టి మంచిగా ఎంజాయ్ చేశాను మొత్తం ఈ ట్రావెల్ టైం అంతా కూడా. సో మేము వెళ్ళే టైంకి అయితే ఈవినింగ్ అయితే అయిపోయింది. సో మనకి ఇక్కడైతే కొత్తపేట బోర్డు అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ మనకి ఒక టెంపుల్ ఆర్చ్లా కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అయితే మనం రైట్ తీసుకోవాలి. సో ఇదే మనకి ఒక టర్నింగ్ పాయింట్. అప్పటి వరకు మొత్తం అంతా స్ట్రైటే. సో ఇలా రైట్ తీసుకున్నాక వెంకటరత్నం టిఫిన్ సెంటర్ అయితే కనిపిస్తుంది. దాని పక్కన ఉన్న రోడ్లోనే మనం ట్రావెల్ చేయాలి. ఇంకెక్కడ కూడా రైట్లో లెఫ్ట్లో ఉండవు, స్ట్రైట్ రోడ్ అంతే. సో ఇక్కడ ఎవరిని అడిగినా మనకైతే చెప్తారు, లేదా మనం మ్యాప్స్ పెట్టుకుని వల్ల వెంకటరత్నం పలావ్ ఎక్కడ అంటే చెప్తారు. సో ఇక్కడ స్ట్రైట్గా వచ్చేస్తే మనకైతే వెంకటరత్నం పలావ్ సెంటర్ అయితే కనిపిస్తుంది.
ఇది కరెక్ట్గా అక్కడే వచ్చింది నీకు.
సో మనమైతే ఇప్పుడు డెస్టినేషన్కి అయితే వచ్చేసాం యాక్చువల్గా. సో ఇక్కడే అన్నమాట వెంకటరత్నం పలావ్ అనేది.
ఇదే ఇదే.
సో ఫైనల్లీ అయితే మనం వెంకటరత్నం పలావ్ బయట ఉన్నాం. సో ట్రై చేద్దాం, మనం ఇంత దూరం వచ్చాం కదా ఈ పలావ్ ట్రై చేయడానికి. సో వర్తా కదా చూద్దాం. ఇక్కడ కాస్ట్లు అనేవి చాలా రీజనబుల్గా ఉన్నాయి. 150, 160, 170 ఆ రేంజ్లోనే ఉన్నాయి పలావ్స్ అన్నీ. సో అయితే ఇక్కడ మేము ఒక ఫ్రై బిర్యానీ అండ్ అలాగే దమ్ బిర్యానీ చెప్పుకున్నాం. అలాగే ఒక తందూరి పీస్, ఒక ఫిష్ ఫ్రై పీస్ అయితే చెప్పుకున్నాం. Tandoori piece 50 rupees and fish fry piece కూడా 50 rupees and dum biryani 70 rupees and fry biryani అయితే 160 రూపీస్ పడింది. కాస్ట్ అయితే చాలా తక్కువ.
సో మనకి మంచిగా అరిటాకులు అయితే వేసి పెడుతున్నారు. సో ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే అక్కడ గ్రేవీ కనిపిస్తుంది చూసారా, సో అదే మెయిన్ ఇంగ్రీడియంట్ మాట ఇక్కడ. సో ఆ గ్రేవీతో కలుపుకొని తింటే మాత్రం బిర్యానీ వేరే లెవెల్లో ఉంది. ఇది జెన్యూన్ రివ్యూ, ఏదో వీడియో కోసం చెప్పింది అయితే కాదు. సో మనకి ఫ్రై బిర్యానీలో ఇలాగ పీసెస్ అండ్ అలాగే చిన్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి అయితే వేసిస్తారు. సో ఇదైతే తందూరి పీస్. ఇది దీని కాస్ట్ వచ్చేసి సింగిల్ పీస్ 50 రూపీస్ అయితే పడింది. సో వాళ్ళు ఇచ్చిన గ్రేవీతో ఆ కర్రీతో కలుపుకొని తింటే మాత్రం బిర్యానీ నిజంగా చాలా బాగుంది. టేస్ట్ బడ్స్ ఎగిరి గంతులు వేస్తాయి చూసారు, అలా అనిపించింది నిజంగా. కొంచెం ఆ స్పైసెస్ కానీ మసాలా కానీ, మసాలా ఏమి ఎక్కువ లేదు బట్ బాగుంది. కర్రీ టేస్ట్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చింది. కొంచెం నాటు స్టైల్లో తినాలనుకునే వాళ్ళకి ఇదైతే చాలా బాగా నచ్చుతుంది. అలాగనే ఓవర్ మాస్గా ఏం లేదు, బాగుంది. వాళ్ళు ఇచ్చే ఫ్రై పీస్ కర్రీలో అయితే మనకి ఇలా చిన్న చిన్న గుడ్లు అయితే కనిపిస్తాయి, అవి బాగున్నాయి నిజంగా టేస్ట్.
ఇది చూసారు ఎంత ఉందో
మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా. సో మనకి నచ్చింది తినకపోతే ఎందుకు చెప్పండి, అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చి తినాలి. అలాగని రోజు తినమని కాదండి, ఇంట్లోనే తినాలి, అప్పుడప్పుడు బయట కూడా తినచ్చు. సో మేమైతే దమ్ బిర్యానీలో 3 పీసెస్ ఇచ్చారు. దమ్ బిర్యానీ కాస్ట్ వచ్చేసి 170 రూపీస్ పడింది. సో మాకైతే ఒక ప్లేట్ రైస్ అలాగే 3 పీసెస్ అయితే ఇచ్చారు, లెగ్ పీసెస్ లాంటివి. సో 170 రూపీస్కి ఇది వర్తా కదా, మీరే చెప్పండి. సో నెక్స్ట్ అయితే ఫ్రై పీస్ బిర్యానీ అయితే 160 రూపీస్ పడింది. అది కూడా కర్రీతో ఇచ్చారు, కొన్ని ముక్కలు అయితే వచ్చాయి, బాగానే ఉంది. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంది, క్వాంటిటీ కూడా బాగానే ఉంది. ఆ కాస్ట్కి అయితే వర్త్ అని చెప్పాలి. ఇక్కడ సిట్టింగ్ విషయానికి వస్తే కొంచెం యావరేజ్గా ఉంటుంది, ఏం క్లాసీ అపీరెన్స్ అని కాకుండా మామూలుగా కూర్చొని తినచ్చు, బాగానే ఉంటుంది. ఇక్కడ పార్సిల్స్ అయితే ఎక్కువ వెళ్తాయి. ఇక్కడ ఫుడ్ విషయం పక్కన పెడితే ఇక్కడ వాళ్ళు ట్రీట్ చేసే పద్ధతి అయితే చాలా బాగుంది. ఎక్కడైనా మనం బిర్యానీ ఆర్డర్ చేసుకుంటే ఒక బౌల్ తెచ్చే బిర్యానీ వేస్తారు అంతే, బట్ ఇక్కడైతే అలా కాదు. ఇక్కడ పద్ధతి అంతా వేరేగా ఉంది. ఫుడ్ పెట్టి పెట్టి చంపేస్తారు చూసారా, ఆ టైప్ మాట. సో ఇక్కడైతే మనం బిర్యానీ అయిపోయినా కొంచెం రైస్ వేసుకోండి, లేకపోతే కొంచెం కర్రీ వేసుకోండి, గ్రేవీ వేసుకోండి, ఫిష్ ఫ్రై వేసుకోండి, ఇది వేసుకోండి, అది వేసుకోండి అని చెప్పి మనల్ని అయితే ఓ 5 మినిట్స్కి ఒకసారి అయితే వచ్చి మనల్ని ఇబ్బంది పెడతారు. నాకైతే కాకినాడ సుబ్బయ్య గారి హోటల్ గుర్తొచ్చింది. వాళ్ళు కూడా వడ్డించి వడ్డించి చంపేస్తారు చూసారు. అలాగే చూసారు కదా, ఓ వేసుకోండి వేసుకోండి అని చెప్పి అయితే మాకైతే కొంచెం ఇబ్బంది పెట్టేశారు నిజంగా.
టేస్ట్ నిజంగా చాలా బాగుంది. వీడియోలో చెప్పేది అనుకున్నాం కానీ నిజంగా చాలా బాగుంది.
ఇంకా స్లో తినాలి, కంగారు పడతాను. ఇంకా తినాలి. ఏమైంది మనకి? నువ్వేంటి
ట్రీట్మెంట్ కూడా చాలా బాగుంది. నిజంగా మైక్ ఉన్నంత మన వాయిస్ క్లియర్గా ఎక్కడ ఉంది. This is the secret ingredient. Excellent excellent taste ఇది.
నెక్స్ట్ అయితే ఈ పలావ్లోకి అయితే చేపల పులుసు వేసుకొని ట్రై చేయమన్నారు. అది కూడా ట్రై చేస్తాం, బాగానే ఉంది, యూనిక్గా అనిపించింది. బట్ దేనికి దానికి బిర్యానీ ఫ్లేవర్ బిర్యానీ, చేపల పులుసు చేపల పులుసే. సో నాకైతే చేపల పులుసు అయితే రైస్తో అయితే బాగా నచ్చింది.
చేపల పులుసు ట్రై చేయమంటున్నారు బిర్యానీ.
సో నిజంగా అయితే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంది. వీడియోలో అంత హైప్ ఎందుకు వచ్చిందో నాకైతే బాగా అర్థమైంది. సో మీరు కూడా ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే సరదాగా ట్రై చేయండి, చాలా బాగుంది. అండ్ కాస్ట్లు కూడా మనం అఫోర్డ్ చేసే రేంజ్లోనే ఉన్నాయి. సో కాస్ట్లు కూడా మీకు ముందు వీడియో స్టార్టింగ్లో అయితే పెట్టాను, చూడండి. So that's all for the video guys. మరిన్ని ఫుడ్ వీడియోస్తో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
మళ్ళీ రెండోసారి వేడి వేడి రైస్ అదర్స్ చూసారు.
బాయ్.